బెల్లంకొండ సాయి శ్రీనివాస్ కు ఇండస్ట్రీలో సపరేట్ ఫాలోయింగ్ ఉంది. మనోడు సినిమాలో ఆడినా ఆడకపోయినా బడ్జెట్ విషయంలో మాత్రం అసలు కాంప్రమైజ్ అవ్వరు నిర్మాతలు. ఆ లాజిక్ ఏంటో వాళ్ళకు మాత్రమే అర్థం కావాలి. కెరీర్లో ఒక్కటి కూడా బ్లాక్ బస్టర్ లేకపోయినా బెల్లంకొండ ప్రతి సినిమాకు కనీసం 40 నుంచి 60 కోట్ల వరకు ఖర్చు పెడుతున్నారు నిర్మాతలు. లాభం లేకుండా ఎందుకు ఇంత ఖర్చు పెడుతున్నారు అనేవాళ్ళు లేకపోలేరు. దానికి పైన జరుగుతున్న ప్రచారం నిజమే అనిపిస్తుంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం బెల్లంకొండ శ్రీనివాస్ వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. తాజాగా ఆయన నటిస్తున్న కిష్కింధపురి ట్రైలర్ విడుదలైంది. కౌశిక్ పెగళ్లపాటి తెరకెక్కిస్తున్న ఈ సినిమా కథను ట్రైలర్లోనే చూపించేశారు. శతాబ్దాల నుంచి మూతపడి ఉన్న ఒక పాడుపడిన బంగ్లాలోకి ఎవరు వెళ్ళడానికి సాహసం చేయరు. మన హీరో, హీరోయిన్ అండ్ గ్యాంగ్ తో కలిసి లోపలికి వెళ్తారు. అన్నట్లు ఈ సినిమాలో అనుపమ పరమేశ్వరన్ హీరోయిన్ గా నటిస్తోంది. గతంలో ఈ ఇద్దరు కలిసి రాక్షసుడు సినిమాలో నటించారు. అది మంచి విజయం సాధించింది. దాంతో మరోసారి థ్రిల్లర్ కథకు ఇదే జోడీని రిపీట్ చేస్తున్నారు మేకర్స్. ఆ బంగ్లాలోకి వెళ్ళిన తర్వాత వాళ్లకు వింత సంఘటనలు ఎదురవుతాయి. అక్కడి నుంచి వాళ్ళు ఎలా బయటపడ్డారు, అసలు ఆ బంగ్లాలో ఏముంది అనే మిస్టరీ థ్రిల్లర్ గా కిష్కింధపురి సినిమా వస్తుంది. ట్రైలర్ అయితే ఆసక్తికరంగానే ఉంది. ఈ సినిమాతో ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ కొడతాను అనే నమ్మకంతో ఉన్నాడు బెల్లంకొండ. సెప్టెంబర్ 12న సినిమా విడుదల కానుంది. అదే రోజు తేజ సజ్జా మిరాయి కూడా వస్తుంది. అయినా కూడా దానితో పోటీ పడడానికి రెడీ అయిపోయాడు బెల్లంబాబు. భారీ అంచనాల మధ్య వచ్చిన భైరవం ఫ్లాప్ కావడంతో ప్రస్తుతం కిష్కింధపురి మీద చాలా ఆశలు పెట్టుకున్నాడు ఈ హీరో. ట్రైలర్ చాలా ప్రామిసింగ్ గా ఉంది. థ్రిల్లర్ అంశాలు కూడా బాగానే ఉన్నాయి. ఈ సినిమాతో పాటు భీమ్లా నాయక్ ఫేమ్ సాగర్ కే చంద్రతో టైసన్ నాయుడు, మరో దర్శకుడితో హైందవం, రమేష్ వర్మతో రాక్షసుడు 2 ఇలా చాలా సినిమాలు చేస్తున్నాడు బెల్లంకొండ శ్రీనివాస్. ఇందులో 90% సినిమాలు షూటింగ్ పూర్తి చేసుకున్నాయి. అన్ని బాగానే ఉన్న అల్లుడి నోట్లో శని అన్నట్లు షూటింగ్ పూర్తయిన తర్వాత కూడా బెల్లంకొండ సినిమాలు ఒక్కటి కూడా విడుదల కావడం లేదు. క్రేజీ ప్రాజెక్టులు చేతిలో ఉన్నా ఎప్పుడు విడుదలవుతాయో తెలియక తికమక పడుతున్నారు ఈ హీరో. మరి ఇవన్నీ ఎప్పుడు విడుదలవుతాయో, బెల్లంకొండ కష్టాలు ఎప్పుడు తీరుతాయో చూడాలి.